Hello, welcome to our channel. ఈ D S C ఏమైంది? ఈ D S C మొదటి నుంచి హడావుడిగా మొదలయ్యి హడావుడిగానే ముగిసినది. అభ్యర్థులు కనీసం నలభై ఐదు రోజుల సమయం అడిగినా కూడా ఇవ్వకుండా హడావుడిగా ఈ డిఎస్సిని నిర్వహించడం జరిగినది. పారదర్శకమా, సందేహాత్మకమా? మొదటి నుంచి కూడా ఈ D S C exam అనేది అత్యంత పారదర్శకత్వముగా నిర్వహిస్తామని చెప్పడమే సందేహాత్మకంగా మారింది. ప్రతిష్టాత్మకమైనటువంటి అయాన్ డిజిటల్ జోన్ లాంటి సంస్థలకు ఇవ్వకుండా లోకల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీకి ఎగ్జామ్ నిర్వహణ ఇవ్వడం వలన అనేక లోటుపాట్లు జరిగినవి. సీసీ ఫుటేజ్ కెమెరాలు లేకపోవడము, లైవ్ రికార్డింగ్ లేకపోవడం వలన రెస్పాన్స్ షీట్ల విషయంలో కూడా మనకు ప్రూఫ్ లేకుండా ఉండడం జరిగింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు అనేది సందేహాత్మకంగా మారింది. చాలా మంది అభ్యర్థులు డిఈఓ ఆఫీసుల చుట్టూ తమ కంటే ఎన్నికలో ఉన్న వారికి కాల్ లెటర్ వచ్చిందని, తమకు కాల్ లెటర్ రావడం లేదని, రాలేదని, ఇంకా రాబోదేమోనని డిఈఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగడం జరుగుతున్నది. అయితే ఒక విషయం గమనించండి, ప్రభుత్వం అనేది పారదర్శకత్వంలో సందేహాత్మకంగా మార్చి వా కాల్ లెటర్స్ అన్నవి ఎవరి లాగిన్లో వాళ్లకు మాత్రమే ఉంచడం వలన ఎవరికి కాల్ లెటర్ వస్తుందో తెలియడం లేదు, ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ వస్తుందో తెలియడం లేదు. ఏదన్నా కోర్టుకు వెళ్ళి కేసు వేద్దామంటే కూడా సెలక్షన్ లిస్ట్ ఇవ్వలేదు కదా అని ప్రభుత్వము ఈ యొక్క కేసును తొక్కి పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే సెలక్షన్ లిస్ట్ ఇచ్చే ఆ సెలక్షన్ లిస్టులో వాళ్ళ యొక్క D S C యొక్క hall ticket number, TET marks, D S C marks, నార్మలైజేషన్తో కూడిన మార్క్స్ ఇచ్చినప్పుడు మాత్రమే దీనికి ఆ సందేహాలన్నీ తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకో విషయం గమనించాలి, టెట్ ఏ మీడియంలో రాసి ఉంటుంటే D S C కూడా అదే మీడియంలో ఉండాలి. కొద్దిమంది ఇంటర్మీడియట్ వరకు ఉర్దూ మీడియంలో చదివి తెలుగు మీడియంలో టెట్ రాసి ఉర్దూ మీడియం D S C రాస్తున్నారు. దీనివల్ల తెలుగు మీడియంలో టెట్లో వచ్చినటువంటి ఎక్కువ మార్కులు అనేవి వాళ్ళు కలవడం జరిగినది. ఈ విషయంలో కూడా గవర్నమెంట్ తగు నిర్ణయం తీసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ రెస్పాన్స్ షీట్ల యొక్క తారుమారు, డాట్స్ అనేవి కూడా ఖచ్చితంగా జరిగిందని చెప్పగలం, కానీ మన దగ్గర ప్రూఫ్ లేదు.
చాలా మంది అభ్యర్థులు వచ్చి నేను పది క్వశ్చన్లకు వదిలేసిన నా దానిలో నా రెస్పాన్స్ షీట్లో మూడు క్వశ్చన్లు మాత్రమే వదిలినట్టు చూపిస్తుంది, డాట్లు చూపిస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత రంగ పోరాటం సాగిస్తున్నప్పటికీ విద్యాశాఖ మంత్రి గారు కానీ, విద్యాశాఖ కన్వీనర్ కానీ, విద్యాశాఖ డైరెక్టర్ కానీ ఎక్కడ కూడా వచ్చి ఈ యొక్క సందేహాలకు నివృత్తి చేయడం లేదు అని మీరు గమనించాలి. ఆదిమ వాసుల యొక్క పోరాటం తీవ్రంగా మారినది. వారి హక్కుల కోసం వారు పోరాటానికి దిగారు. అదేవిధంగా రిజర్వేషన్ అమలు కాకపోవడం వలన ఎవరైతే అభ్యర్థులు నష్టపోయి ఉంటారో ఆ నష్టపోయినటువంటి అభ్యర్థులు కూడా పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఆ రిజర్వేషన్లో ఉన్నటువంటి లెక్కల బొక్కలు తీసి ప్రభుత్వానికి విత్ ప్రూఫ్ చూపడానికి రెడీగా ఉన్నారు. Subscribe my channel and like and share. Algorithm ప్రకారం మీరు లైక్ చేస్తే అది ఇంకోరు చూపడానికి అవకాశం ఉంటుంది. Thank you.